People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు. రోదసీలో తొలిసారి వాణిజ్య నిఘా, దక్షిణ అమెరికాను చిత్రీకరించిన భారత శాటిలైట్. లలిత్ మోదీకి షాక్, పాస్పోర్ట్ రద్దు చేయాలంటూ వనౌట్ ప్రధాని ఆదేశం. వెజ్ థాలీ ధర కిందకి, నాన్ వెజ్ థాలీ ధర పైకి, క్రిసిల్ నివేదిక. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసు నల్గొండ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఏ టూగా ఉన్న నిందితుడు సుభాష్ కుమార్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెలువరించింది. తన కూతురు అమృతను కులాంతర వివాహం చేసుకున్నాడనే కక్షతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన మారుతీరావు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఛార్జిషీట్ దాఖలు చేశారు. మారుతీరావుతో పాటు సుభాష్ కుమార్ శర్మ, అస్గర్ అలీ, అబ్దుల్ భారీ, A M Karim, Shravan Kumar, auto driver Nizam, Maruthi Rao car driver Shiva ఇతరులు నిందితులుగా ఉన్నారు. ప్రణయ్ తండ్రి పెరుమాళ్ల బాలస్వామి ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితునిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం, హత్య ఆరోపణల కింద అరెస్టు చేశారు. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మారుతీరావు మార్చి ఏడు రెండు వేల ఇరవైన ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో సుభాష్ శర్మ తప్ప మిగిలిన వారందరినీ బెయిల్ లభించింది. సుమారు ఐదేళ్లకు పైగా కోర్టులో విచారణ జరగగా ఇటీవలే వాదనలు ముగిశాయి. దీంతో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు ఇవాళ తుది తీర్పు వెలువరించింది. నిందితులకు శిక్ష ఖరారు చేసింది. ప్రపంచంలోనే మొట్టమొదటి వాణిజ్య అంతరిక్ష నిఘా ఉపగ్రహం కార్యకలాపాలు శనివారం ప్రారంభమయ్యాయి. దీనిని space camera for object tracking అంటారు. ఈ నిఘా ఉపగ్రహం భూకక్షలో తిరుగుతూ భూమిపై గల ఐదు సెంటీమీటర్ల వస్తువును సైతం చిత్రీకరించగలదు. దీనిని భారత స్టార్టప్ దిగంతర జనవరి పద్నాలుగున ఎలన్ మస్క్కు చెందిన space X transport twelve rocket ద్వారా ప్రయోగించింది. ఈ ఉపగ్రహం తన పనిలో భాగంగా మొదట దక్షిణ అమెరికాలోని బ్యూనస్ ఎయిర్స్ నగరాన్ని చిత్రీకరించింది. తమ శాటిలైట్ పంపిన మొదటి చిత్రం కేవలం సాంకేతికపరమైన మైలురాయి మాత్రమే కాదని, అంతకన్నా ఎక్కువని దిగంతర సీఈఓ అనిరుద్ధ శర్మ తెలిపారు. ఐపీఎల్ వ్యవస్థాపకుడు, మాజీ చైర్మన్ లలిత్ మోదీకి షాక్ తగిలింది. ఇటీవలే ఆయన పసిఫిక్ ద్వీప దేశమైన వనౌటు పౌరసత్వం తీసుకున్నట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే లలిత్ మోదీకి జారీ చేసిన పౌరసత్వాన్ని రద్దు చేయాలని ఆ దేశం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే లలిత్ మోదీ పాస్పోర్టును రద్దు చేయాలని పౌరసత్వ కమిషన్ను వనౌటు ప్రధాని జోథమ్ నపాట్ ఆదేశించారు. లలిత్ మోదీ వనౌటు పాస్పోర్టును రద్దు చేయడానికి వెంటనే చర్యలు ప్రారంభించాలని పౌరసత్వ కమిషన్ను నేను ఆదేశించాను అని ప్రధాని నపాట్ ఓ అధికారిక ప్రకటనలో తెలిపారు. భారత్కు అప్పగింత నుండి తప్పించుకోవడానికి తమ పౌరసత్వాన్ని లలిత్ మోదీ ఉపయోగించుకున్నట్లు నపాట్ ఆరోపించారు. లలిత్ మోదీ సిటిజన్షిప్ను రద్దుకు సంబంధించిన సమాచారాన్ని వనౌటు దినపత్రిక వనౌటు డైలీ వెల్లడించింది. భారత్ ఒత్తిడి వల్లే లలిత్ మోదీ పౌరసత్వాన్ని ఆ దేశం రద్దు చేసినట్లు సమాచారం. లలిత్ మోదీ పాస్పోర్టు రద్దు చేయడంలో న్యూజిలాండ్లోని భారత హైకమిషనర్ నీతా భూషణ్ కీలక పాత్ర పోషించినట్లు నివేదికలు పాల్గొంటున్నాయి. కాగా ఐపీఎల్కు బాస్గా ఉన్న సమయంలో లలిత్ మోదీ కోట్లాది రూపాయలు దుర్వినియోగానికి పాల్పడినట్లు ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన భారత్ నుంచి పారిపోయి లండన్కు మకా మార్చారు. ఈ క్రమంలో తన పాస్పోర్ట్ను లండన్లోని భారత హైకమిషన్ కార్యాలయంలో అప్పగిస్తానని ఇటీవల దరఖాస్తు కూడా చేసుకున్నారు. దానికి ముందే సంపన్నులు తీసుకునే వనౌటు గోల్డెన్ పాస్పోర్ట్ కార్యక్రమం కింద పౌరసత్వం పొందినట్లు తెలిసిందే. భారత్లో దర్యాప్తును తప్పించుకునేందుకే ఆయన వనౌటు పౌరసత్వం తీసుకున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలతో పోల్చుకుంటే ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో ఇళ్లలో వండుకునే వెజ్ థాలీ ధర ఒక శాతం తగ్గింది. అదే సమయంలో నాన్ వెజ్ థాలీ ధర ఆరు శాతం పెరిగింది. క్రిసిల్ తాజా నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. గత ఏడాది ఫిబ్రవరి కంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో కూరగాయల ధరలు, వంట గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గడమే వెజ్ థాలీ ధర తగ్గడానికి కారణమని నివేదిక పేర్కొంది. అదే సమయంలో అదే సమయంలో బ్రాయిలర్ చికెన్ ధర పెరగడం నాన్ వెజ్ థాలీ ధర పెరగడానికి కారణమని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కిలో టమాటా ధర ముప్పై రెండు రూపాయలుండగా ఈ ఏడాది ఫిబ్రవరిలో అది ఇరవై మూడు రూపాయలకు తగ్గిందని క్రిసిల్ రిపోర్టు పేర్కొంది. గత ఏడాది ఫిబ్రవరి కంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో మార్కెట్ టమాటా పంట ఇరవై శాతం అధికంగా రావడమే టమాటా ధర తగ్గడానికి కారణమని తెలిపింది. అదే సమయంలో గత ఫిబ్రవరిలో పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర నాలుగు వందల మూడు రూపాయలుగా ఉండెనని, ఈ ఫిబ్రవరిలో ఎనిమిది వందల మూడు రూపాయలుగా అది తగ్గిందని, ఇది కూడా వెజ్ థాలీ ధరలో తగ్గుదలకు ఒక కారణమని పేర్కొంది. అయితే టమాటా, గ్యాస్ ధరలు తగ్గినా ఈ ఏడాది ఫిబ్రవరిలో ఉల్లిగడ్డ, ఆలుగడ్డ ధరలు ఆరు శాతం పెరిగాయని, అదేవిధంగా వెజిటబుల్ ఆయిల్ ధరలు పద్దెనిమిది శాతం పెరిగాయని, వెజ్ థాలీ ధర ఇంకా దారుణంగా పడిపోకుండా ఇవి అడ్డుకోగలిగాయని క్రిసిల్ రిపోర్టు వివరించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరితో పోల్చుకుంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో బ్రాయిలర్ చికెన్ ధరలు పదిహేను శాతం పెరిగాయని తెలిపింది. నాన్ వెజ్ థాలీ ధరలో యాభై శాతం చికెన్ ధరే ఉన్నదని పేర్కొంది. గత ఏడాది బ్రాయిలర్ చికెన్ సరఫరా ఎక్కువగా ఉండడంతో ధరలు తక్కువగా ఉన్నాయని, ఈ ఏడాది అంత సరఫరా లేకపోగా కోళ్ల దాణా ధర కూడా ఆరు శాతం పెరిగిందని, అందుకే నాన్ వెజ్ థాలీ ధర పెరిగిందని క్రిసిల్ రిపోర్టు వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.